హలో అండి, welcome to my channel Vanaja Creations. ఈరోజు వీడియోలో నా కొన్ని చీరల కలెక్షన్ చూద్దామండి. ఇదైతే ప్లెయిన్ శారీ అండి, సిక్స్ హండ్రెడ్ రూపీసే పడింది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉండి అలాగే షైనింగ్ కూడా చాలా బాగుంది. ఇది ఆరెంజ్ అండ్ హనీ మిక్సింగ్ కలర్లో ఉందండి. పళ్ళు అయితే చాలా గ్రాండ్గా ఉంది. మిగతా చీర అంతా బార్డర్ వచ్చిందండి. ఇదేమో ఇంకో శారీ అండి, thick blue and light blue colour కాంబినేషన్లో చాలా ఆసమ్ అండి. నా ఫేవరెట్ కలర్ ఇది. ఈ పళ్ళు అయితే ఇలా వచ్చిందండి, ఫోర్ సైడ్స్ బార్డర్ వస్తుంది మనకి. ఇది ఇంకో శారీ అండి. ఇది కూడా జార్జెట్ సిల్క్ మిక్స్ అయ్యే టైప్లో ఉంది. కొంచెం ఫ్యాన్సీ టైప్ అండి ఈ శారీ. చీర మొత్తం ఇలా బంచెస్ లాగా వచ్చున్నాయి బ్లూ కలర్లో. బ్లౌజ్ ఏమో ఇలా మిక్స్ అండ్ మ్యాచ్ టైప్లో కుట్టించుకున్నానండి. కొంగుది కొంచెం తీసి బ్లౌజ్కి అలా తీసేసి మళ్ళీ raw silk blue colour material తెచ్చుకోమన్నారండి, బార్డర్లో ఉన్న టైప్ క్లాత్. సో అది తీసుకొస్తే ఇలా కుట్టించారండి. చాలా బాగుంది స్టిచ్చింగ్ కూడా. నాకున్న చీరల్లో ఇదే అండి highest cost, six thousand rupees ఉంది. పట్టు చీర అండి ఇది. నేను ఇంతవరకు కట్టలేదు ఈ శారీ. షేడింగ్ కలర్ వచ్చిందండి. ఇది వచ్చేసి పళ్ళు మనకి చాలా రిచ్గా ఉంది. బ్లౌజ్ ఏమో పళ్ళు పక్కన కొంచెం పింక్ ఉంది కదా, ఆ టైప్లో బ్లౌజ్ క్లాత్ అనేది వచ్చింది. చీర అయితే చిలక పచ్చ రంగు, బ్లౌజ్ అనేది ఇలా కుట్టించుకున్నానండి. జాకెట్ అంతా ప్లెయిన్ వచ్చేసి ఓన్లీ చేతులకు మాత్రం పళ్ళులో వచ్చిన వచ్చింది. ఇది ఇంకోసారి కాటన్ అన్న సిల్క్ మిక్స్ అయిన టైప్లో ఉంటుంది ఈ చీర. కిందికైతే మంచి ఫ్లవర్ బంచెస్ వచ్చినాయి. చీర మొత్తం ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. పై వైపు చిన్న బార్డర్ వచ్చి ఇంకో గోల్డెన్ బార్డర్ కూడా వచ్చిందండి. కింది వైపు ఇలా ఉంది. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఇది కొంగు అండి. కొంగుకు మనకు చీరకి ఎలాగైతే కింది వైపు బంచెస్ ఆఫ్ ఫ్లవర్స్ వచ్చినాయో కొంగుకు కూడా సేమ్ టు సేమ్ అదే ప్యాటర్న్ వచ్చింది. ఇదైతే చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ సమ్మర్లో కానీ కట్టుకుంటే చాలా బాగుంటుందండి. బ్లౌజ్ ఏమో ఇలా వచ్చిందండి, డిఫరెంట్గా వచ్చింది బ్లౌజ్ డిజైన్ మట్టుకు. మీకు ఇవన్నీ శారీస్లో ఏ శారీ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కంపల్సరీగా చెప్పండి. Thank you for watching. Have a great.